హలో అండి, నమస్తే. Welcome to my channel Samyu Vlogs. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ చూపిస్తున్నాను, గోరుచిక్కుడు ఫ్రై. అది ఎలా తయారు చేసుకోవాలో ముందుగా చూసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, జీలకర్ర, నువ్వులు, ఉల్లిపాయలు, ఇంకా గోరుచిక్కుడు. నేను ఇది నువ్వులతో చేసుకుంటామండి. సో నువ్వులు వచ్చి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ఎండుమిర్చి ఒక ఫైవ్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా అందులో నేను పసుపు, సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ గోరుచిక్కుడు నువ్వుల మసాలా అంటారు దీన్ని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఉల్లిపాయలు రెండు రెండు మీడియం సైజ్ తీసుకున్నాను నేను. అవి అవి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నప్పుడు బాగా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. ఇంకా ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ముందుగా ముక్కలుగా చేసుకున్న ఈ గోరు చిక్కుడిని వేసుకున్నాను. ఇవి ఆయిల్లో కొద్దిగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది హెల్త్కి చాలా మంచిదండి గోరు చిక్కుడు. అవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి మనం, మూత ఏం పెట్టద్దు. లైట్గా ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ముందుగా చేసి పెట్టుకున్న గ్రైండింగ్ చేసాం కదా, ఈ మసాలా అంతా వేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా వేసుకున్నాక కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలో ఈ గోరుచిక్కుడు అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని కొంచెం ఇందులో ఫ్రై అవ్వాలన్నమాట గో గోరుచిక్కుడు. ఇందులోనే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి అది కొంచెం ఉడుకుతుంది.
ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకుందాము. ఇంకా తర్వాత మూత తీసి కొద్దిగా ఇంకొద్దిగా వాటర్ కూడా సరిపోతాయి దీనికి. ఇది కొంచెం హార్డ్గా ఉంటుందండి గోరుచిక్కుడు, అంత తొందరగా మగ్గదు. సో కొద్దిగా వాటర్ సరిపోయే సాల్ట్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మీకు కారం సరిపోకపోతే మీరు లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు కారాన్ని. సో ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా సిమ్లో ఉంచితే బాగా ఉడికిపోయిందండి. ఇలా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం టైట్గా అయ్యి ఒక ఫ్రై లాగా వచ్చింది కదా. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూసుకోండి. మీకు కారం సరిపోకపోతే కారం వేసుకోవచ్చు ఈ స్టేజ్లో. నాకు సరిపోలేదు అనిపించింది, సో అందుకే కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా బాగా కలుపుకొని ఇంకో ప్లేట్లో తీసేసుకుంటున్నాను. అయిపోయిందండి గోరుచిక్కుడు నువ్వుల మసాలా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చపాతీల్లోకి తినచ్చు, అన్నంలోకి కూడా తినచ్చు. ఇంకా ఈరోజు ఈవినింగ్ మసాలా టీ చేశాను. ఎందుకంటే వర్షాలు బాగా పడుతున్నాయి కదా, చల్లగా ఉంటుంది, మసాలా టీ అయితే బాగుంటుందని మసాలా టీ చేశాను. దానికోసం ముందుగా నేను కెటిల్లో వాటర్ని వేడి చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఈ వాటర్ మిల్క్ అన్నది మీకు తగ్గట్టుగానే వేసుకోండి. మీ మిల్క్కి ఎంత వాటర్ సరిపోతుందో అంత వాటర్ వేసుకోండి. ఎందుకంటే కొంతమంది ప్యాకెట్ పాలు వాడతారు, ఇంకొంతమంది బయట పాలు పోయించుకుంటారు. సో మీ పాల థిక్నెస్ బట్టి మీరు వాటర్ వేసుకోవాలి. ఇంకా ఎంత సైజు నేను అల్లం ముక్కను తీసుకున్నాను. ఇంకా కొన్ని అంటే రెండు యాలకులు తీసుకున్నాను నేను. ఈ రెండింటిని బాగా దంచుకుంటున్నాను. అంటే ఎక్కువ దంచక్కర్లేదు, జస్ట్ కోర్స్గా దంచితే సరిపోతుంది. ఆ రెండు దంచినవి ఇప్పుడు వాటర్లో వేసి మరిగించుకుంటున్నాను. వాటర్ అన్నది మరుగుతుందండి, సిమ్లోనే పెట్టుకోవాలి టీ ఎప్పుడు, హైలో చేయి పెట్టకూడదు. ఇంకా ఇప్పుడు నేను దాల్చిన చెక్క ముక్కలు వేసుకుంటున్నాను. ఇంకా రెండు ముక్కలు అయితే సరిపోతుంది. నేను ముగ్గురికి టీ పెడుతున్నాను అన్నమాట. ఈ సైజు వేసుకుంటే సరిపోతుంది.
ఇంక ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యాక నేను టీ పౌడర్ వేసుకున్నాను. అదొక ఫోర్ స్పూన్స్ దాకా వేసుకున్నాను ముగ్గురికి. ఇంకా దాంతోపాటే షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఇవి రెండు బాగా అంటే ఇప్పుడు వాటర్లో టీ పౌడర్ వేసాం కాబట్టి బాగా దాన్ని టీ పౌడర్ నుంచి బాగా రసం అన్నది దిగిపోతుంది వాటర్లోకి. సో ఇప్పుడు నేను పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు వాటర్ అన్నది మీ ఇష్టం, మీ అది మీరు ఎంత తిక్కుగా తాగుతారు ఎంత పలచగా తాగుతారు దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా దీన్ని బాగా బాయిల్ చేసుకుంటున్నాను. ఇలా బాగా బాయిల్ చేసుకున్నప్పుడు ఇలాగా స్పూన్తో కలుపుతూ ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఇంక బాయిల్ అయిపోయాక నేను చూసారా కెటిల్కి కూడా కిందలో ఏమీ అంటుకోలేదు, అంత నీట్గా వచ్చేసింది.
స్ట్రెయిన్ చేస్తున్నాను.
ఎందుకంటే మనం ముందు వాటర్ వేసి మరిగించాం కాబట్టి కెటిల్కి అస్సలు అంటుకోదు. రెడీ అయిపోయిందండి టీ, వేడి వేడి మసాలా టీ వర్షాకాలంలో చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా దాల్చిన చెక్క కూడా మనకి చాలా మంచిది హెల్త్కి, షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. సో ఇదండి ఈరోజు వీడియో. రెండు మసాలా చాయ్ ఇంకా గోరుచిక్కుడు ఫ్రై చాలా బాగా కుదిరాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్, thank you.